హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మళ్ళీ నాలుగో రోజు పూజతో మీ ముందుకు వచ్చేసా. ఈ రోజు పూజ ఎవరిదనుకుంటున్నారా? ఎవరిదైతే మనం ఎందుకు వినాయకుడి ముందుకు వెళ్తాం, మనదే ఈ రోజు పూజ. అదేంటో ఈ వానకి మాకు తెగని అనుబంధంగా ఉంది. మేము ప్రతి సంవత్సరం పూజించిన రోజు ఖచ్చితంగా వాన పడాల్సిందే. కాకపోతే వాన కొంచెం ముందుగా స్టార్ట్ అయింది, ఈవినింగే ఈసారి. ఈ వానకి జనాలు ఊరు రారు, తెచ్చినవన్నీ వేస్ట్ అయిపోతాయి, పూజ అయిపోతుందేమో అనుకుంటే మనకేమో తినడం తిరగడం తప్ప ఏమీ తెలియదు. అలాంటిది మీ పూజ రోజు నువ్వే పూజ చేసుకోవాలి రారా అనేసి పైకి ఎక్కించారు నన్ను మా ఊరు వాళ్ళందరూ కలిసి. సరేలే అనేసి మనం పైకి ఎక్కేసాము. మనకేమీ తెలియక దిక్కులు చూస్తా అంటే మా టీం లీడర్ పెట్టిన గంధానికి కుంకుమ పెట్టుకుంటూ కంప్లీట్ చేశాను. మొత్తానికి తెలిసి తెలియకుండా వినాయకుడికి కుంకుమ బొట్లు గంధం బొట్లు ఎలాగో అలా పెట్టేసి పై నుంచి కిందకి దిగేశాను. ఇంతలో మా వినాయకుడికి దిష్టి తీసి సూరా టెంకాయ కూడా కొట్టడం కంప్లీట్ అయిపోయింది. ఏడుంటే మళ్ళీ ఏదో ఒక పని చెప్తారనేసి ఆటి నుంచి మనం తెచ్చిన టపాసులు ఎత్తుకొని నేను రోడ్డు మీదకి వెళ్ళిపోయాను. ఒక పక్క వాన వాంచుతా ఉంది, మరో పక్క మా టపాసులు పేలుతాయో పేలవని మళ్ళీ ఇది ఒక డౌట్. మొత్తానికి విజయవంతంగా బాగానే పేలాయి తెచ్చిన టపాసులన్నీ. మనకేమో ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ, అన్ని సగం సగం పనులు చేస్తాను. ఎందుకు అలా అన్నానంటే దేవుడికి హారతి ఇవ్వకుండా అట్లే టపాసులు ఎత్తుకొని రోడ్డు మీదకి వెళ్ళిపోయాను. మా అమ్మ అరిచి ఇరవై రూపాయలు ఇచ్చి దేవుడు ఉండి లేసి హారతి రానింది. మనమంతా ఐదు రూపాయలు పర్ఫార్మెన్స్ చేయంటే ఐదు వందల రూపాయలు పర్ఫార్మెన్స్ చేస్తాము. వేసింది ఇరవై రూపాయలు అయినా దేవుడిని కోరింది చాలా కోరికలు.
రెడ్డి నీకు ఇరవై ఒక్క రూపాయి దక్షిణ పెడతాను తండ్రి. ఇరవై ఒక్క రూపాయికి ఇరవై ఒక్క లక్ష ఇయ్యాలి, ధనం ఇయ్యాలి, ధాన్యం ఇయ్యాలి, అన్నం ఇయ్యాలి.
మనము ఇంచుమించు లోపల అలానే కోరుకున్నాము. మొత్తానికి మా దేవుడికి చేసిన ప్రసాదాలు ఇవే ఈ రోజు. మీరు నాలాగే కోరుకోవాలంటే మన ఛానల్ ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఎంత వాన వచ్చినా ఏ ఇబ్బంది లేకుండా తెచ్చిన ప్రసాదాలన్నీ కంప్లీట్ అయిపోయాయి. పెట్టుకొని తినడానికి ప్లేట్లు కూడా లేవు. ఆ ప్రసాదాలు తెచ్చిన ప్లేట్ మీదే పెట్టుకొని తింటున్నాం.